In doing this business. That's all. Thank you.
నమస్తే అండి, నా పేరు శేషు సాయి, Managing Director of Best Engineering Technologies. హైదరాబాద్లో ఉన్న మా ఫ్యాక్టరీ. మాది engineering industry, manufacturing of machinery, process plants and equipments. So మేము we are specialized in food processing, herbal extracts, essential oils and extrusion టెక్నాలజీలో అరౌండ్ త్రీ హండ్రెడ్ టెక్నాలజీస్ ఉన్నాయి మన దగ్గర. సిక్స్టీ కంట్రీస్కి ఎక్స్పోర్ట్లో ఉన్నాం ఆల్రెడీ. మా మిషన్ ఆల్ ఓవర్ ఇండియా ఉంది. Around two thousand projects execute చేసాం ఇప్పటి వరకు. రెండు వేల కస్టమర్లు మన ఈ ట్వంటీ ఇయర్స్ అయిందండి కంపెనీ పెట్టి. That is my company history.
అంటే ఎలా అనిపిస్తుంది ఇంత ఎక్స్పాండ్ చేస్తుంటే business?
This is good, sir. మా జనరల్గా ఎన్ని ట్రేడ్ ఫేర్ ఉన్నా మనం ఉంటాం. మరోవర్ APTA అంటే స్పెషల్ అండ్ ప్రత్యేకత ఉంది మాకు. సో మా అభిమానంతో మనం ఉన్నాం. ఇక్కడ చాలామంది మిత్రులు ఇక్కడ కలుస్తున్నారు మమ్మల్ని.
అంటే బిజినెస్ ఇంకా ఎన్ని దేశాలకు ఎక్స్పాండ్ చేసే అవకాశం?
పెరుగుతూనే ఉంటుందండి. ఇయర్ బై ఇయర్ కొత్త వస్తానంటే మనం చేసిన ప్రమోషన్ బట్టి ఉంటుంది. ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి అరవై కంట్రీస్లో ఉన్నాము. పెరుగుతూనే ఉంటుందండి మనకి ఎక్స్పెండ్.
జన ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదండి, ఇప్పుడు ఎవరన్నా కనుక అంటే మా మాకున్న ఎక్స్పీరియన్స్తో, ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే రైట్ ఫ్రమ్ ఐదు లక్షల నుంచి యాభై కోట్ల వరకు మా దగ్గర మిషనరీ ఉంది. ఏదైనా ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే, స్టార్టప్ ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే మా దగ్గరకు వస్తే మంచి నాలెడ్జ్, బ్యాకప్, సపోర్టు అన్నీ మేము ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ మేము ఇవ్వగలమండి అది. సో మమ్మల్ని ఆ రకంగా ఉపయోగించుకోవచ్చు. Thank you అండి.
Thank you.